జగన్ దమ్మున్న మగాడు, దేనికైనా సరే.
ఏ విధంగా
ఒక సింపుల్ లాజిక్ చెప్తాను.
దానికి చెప్పండి.
దమ్మున్న నాగునే అంటే చాలా మంది తెలుగు మీడియాలో బయటికి రానివారు. పోలవరం ప్రాజెక్ట్ చంద్రబాబు నాయుడు అన్ని తప్పుదాలు చేసాడు. ఫ్రీవే కానీ అన్ని కూడా చాలా దారుణమైన కాంక్రీట్ కూడా మిక్సింగ్ కూడా అన్ని రకాలు కూడా చాలా దారుణంగా చేశాడు. దాన్ని కంప్లీట్ చేయాలంటే ప్రతి ఒక్కడు కత్తి మీద స్వామి. సెంట్రల్ గవర్నమెంట్ అనువారు తీసుకున్నా కత్తి మీద స్వామి. ఒకసారి ప్రాజెక్ట్ కూలిపోయింది అనుకోండి, అక్కడ మళ్ళీ ప్రాజెక్ట్ కట్టలేము, ఏమి చేయలేం.
అయిపోయింది, ఇంక
అది చంద్రబాబు నాయుడుకి వచ్చిన అవకాశాన్ని అతను దుర్వినియోగం చేశాడు, సద్వినియోగం చేయాల. దమ్మున్న మగాడిని ఏ చీఫ్ మినిస్టర్ కూడా పైకి ఇచ్చాడు. ఇది మాకేంటంటే తెలుస్తుంది, ఈ ప్రాజెక్ట్ నేను కట్టలేను, ఆంధ్ర ప్రజల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేయలేను. అర్థమైంది? ఆంధ్రప్రదేశ్ ప్రజలు నన్ను ఎప్పుడూ ఇంకా నన్ను అంటే క్షమించరు, ఈ ప్రాజెక్ట్ ఇలా కడితే నాకు ఇలా డిజైన్ మార్పించి చేయండి అనగలిగిన దమ్మున్న మొగాడు నేను చెప్తున్నాను. ఆ విషయం ఇది ఎవరికి పబ్లిక్గా తెలియదు, మీకు కూడా తెలియదు.
అసలు ఇప్పటివరకు తెలియదు.
అంటే పోలవరం ప్రాజెక్టులు ఎంత ఫ్రాడ్ చేసాడు అన్నది మీరు అర్థం చేసుకోవాలి.
చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రభుత్వం.
ఆ ఫీల్వే కానీ అన్నీ కూడా ఇప్పుడు లీక్ అవుతూనే ఉన్నాయి. దాన్ని చేయడం అందుకని పని ఆగుతుంది. అదే పోలవరం పూర్తిగా బాగుపడదు. అది సెంట్రల్ గవర్నమెంట్ కొడతా కడతా అన్న దాన్ని నేను కడతాను కడతాను తెచ్చాడు. ఆయన కట్టలా, జనాలను తీసుకొచ్చి ఏదో చూపించాడు అనమాట. వచ్చి అంతా మోసమే జరిగింది అక్కడ.